TFC Spiritual ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ముందుగా మనకి గ్రహాలన్నీ కూడా ఏ ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం మనం. ముందుగా మనకి శని వక్రించి మీనరాశిలో, కేతువు సింహరాశిలో, రాహువు కుంభరాశిలో, గురుడు మరి ఈ యొక్క డిసెంబర్ ఐదు అయిపోయిందండి. ఐదు దాటిన తర్వాత మళ్ళీ మిథున రాశిలోకి వెళ్ళడం జరిగింది. ఇక రవి ధనుస్సు రాశిలోకి వచ్చేసాడు. మరి ఈ యొక్క శుక్రుడు, బుధుడు, కుజుడు మాత్రము వృశ్చిక రాశిలో ఉన్నారు. అందువలన ముందుగా మనం మహాలక్ష్మి స్తోత్రం చేద్దాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గా బెజవాడ కనకదుర్గాదేవతాయ నమః. దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా బాగా ఉందండి ఈ వారం. మొత్తం గ్రహాలన్నీ ధనుస్సులోకి వచ్చేసాడండి రవి. ఇక మీకు తిరుగు లేదండి. ఇంకా ఇక ఎవరన్నా మిమ్మల్ని ఏదైనా అన్నారనుకోండి, ఈ వారం మీకు ఇగో వచ్చేస్తుంది. పట్టే అసలు ఊరుకోరు మీరు. సిగరెట్లు తాగేవాళ్ళు, మందు తాగేవాళ్ళు జాగ్రత్త అండి, చెస్ట్ పెయిన్ రావడానికి అవకాశాలు ఉంటాయి. కాకపోతే డబ్బు మాత్రం పుష్కలంగా వస్తాయి. అందువలన ఈ యొక్క రాశి వారికి గత వారం కంటే కూడా చాలా అధిక సంపాదన. మీ భార్య మిమ్మల్ని అధికంగా ప్రేమిస్తుందండి. పెళ్ళాం అధికంగా ప్రేమించిందంటే మీరు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి చీరలు ఇలాంటివన్నీ కూడా కొని ఇస్తారు మీరు. ఆ విధంగా మీరు కూడా నూతన వస్త్రాలంకరణ, ఆ తర్వాత బంగారు ధారణ, ఇలాంటివన్నీ కూడా నూతన ఆభరణాల ధారణ ఇవన్నీ చేస్తారు. అలాగే నాటకాలు, సినిమాలు, ఈ యొక్క మీడియా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కళాకారులకి మంచి పరిస్థితి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఉద్యోగాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కేవలం సాఫ్ట్వేర్ వాళ్ళకి మాత్రమే ఇది, మిగతా ఉద్యోగస్తులందరూ కూడా వాళ్ళకి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అవసరం లేదు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకు ఉంటాయి.
అలాగే ఈ యొక్క మర్మాంగాల దగ్గర, జెనిటల్ ఆర్గన్స్ దగ్గర వృషణాలు ఇలాంటి ఈ యొక్క బుడ్డ అంటాం కదా, ఆ నొప్పి అలాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి డిసీజెస్ కొంచెం దూరంగా ఉండండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృశ్చిక రాశి వారికి మీరు బుధ జపం చేసుకోండి, బుధ స్తోత్రాలు చదవండి. బుధుడికి కిలోంపావు పెసల్ని ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి బుధవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి. అలాగే చక్కగా శ్రీమన్నారాయణమూర్తి యొక్క నామాన్ని జపం చేసుకోండి, ఓం నమో వెంకటేశాయ అంటూ. అలాగే బుధవారం నాడు నమో నారాయణాయ అంటూ ఈ యొక్క రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటే సరిపోతుంది. శుభమస్తు.